ఇక దానితో పాటుగా ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దినదిన గండంగా రేవంతు పాలనలో రోజు అప్పులు చేస్తూ మా బతుకులేమో చూడు, ఇట్లనే అయిపోయింది. ఒక రోజు 161 కోట్ల అప్పు చేస్తున్న ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫర్ డే. నేను చెప్పేది ఒకరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు చేస్తుందో తెలుసా? 161 కోట్ల అప్పు చేస్తున్నదండి ఒక రోజు. కేసీఆర్ పరిపాలన ఏ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిరని మాట్లాడిన వాళ్ళందరూ ఎక్కడున్నారో కానీ ఇప్పుడు మాట్లాడండి, మీకు మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నా. లేకపోతే తెలంగాణ బామ్మార్దులు అని తిట్టేటోని కానీ ఎందుకులే అనవసరంగా మిమ్మల్ని. ఆర్టీసీ నాకు అర్థం కాలే, ఉచిత బస్సు ఫ్రీ ఇవ్వడం వల్ల ఏం ఒరిగిందో నాకు అర్థం కాలే. దేనికి ఉచిత బస్సు ఫ్రీ ఇవ్వడం వల్ల కూరగాయల బేరం చేసుకోవచ్చు, బస్సులో మల్లెపూలు అల్లుకోవచ్చు, దాంతోపాటు బీడీలు చుట్టుకోవచ్చు, దాంతోపాటు టైంపాస్ అయితే లేదని షాపింగ్ మాల్లో పోవచ్చు, దాంతోపాటు అమ్మగారింటికి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, లేదా పాల బేరం చేయొచ్చు, లేదా కూరగాయల బేరం చేయొచ్చు. ఇదంతా ఆర్టీసీ బస్సులో జరుగుతుంది. లేదా తన్నుకోవచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, లేదా బస్సులో ఉండాల్సిన సంఖ్య కంటే దాని పరిమితికి మించి ఉండొచ్చు. ఇది ప్రస్తుతం తెలంగాణలో జరుగుతుంది. ఇగో వినండి, ఆర్టీసీకి 2000 కోట్లు ఇచ్చినాం. ఈ ఫ్రీ బస్ అనేది మినిమం నా తల్లుల దగ్గర 10 రూపాయలు లేవా, 20 రూపాయలు లేవా? 2000 కోట్లు పెట్టి ఒక వైద్యశాలనోనో లేకపోతే ఒక విద్యాలయాన్నో కట్టిస్తే ఎంత అద్భుతంగా ఉండండి. ఒకసారి ఆలోచించండి. మీరు ఎవ్వడు నేనేమంటున్నా అంటే నేను దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తా. ఆర్టీసీ ఉచిత ప్రయాణం అనేది వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టచ్చు, కానీ అది దేనికి ఉపయోగం అనేది నాకు చెప్పాలి వీళ్ళు. రైతు కూలీలు, రైతులు రోజు గ్రామాలలో ఉండే వాళ్ళు ఏమన్నా రోజు బస్సులో తిరుగుతారా? 2000 కోట్లు పెట్టి తెలంగాణలో ఆ ఉస్మానియా దవాఖాననో, గాంధీ దవాఖాననో, ఎంజిఎం దవాఖాననో బాగు చేస్తే బాగుండు కదా. లేకపోతే తెలంగాణలో మరో యూనివర్సిటీలకు సంబంధించిన ఎక్విప్మెంట్ చాలా అవసరం ఉన్నాయి, వాళ్ళ పైకప్పులు కూలుతా ఉన్నాయి, వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఆ 2000 కోట్లు పెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలను బాగు చేయవచ్చు కదా. ఏంటి, దేనికోసం? అయ్యా పొన్నం ప్రభాకర్ గారు 2000 కోట్లు ఇచ్చినామని బాహాటంగానే చెప్తున్నారు కదా, ప్రతి నెల కూడా 300 కోట్లు ఇస్తున్నామని చెప్పారు కదా. మరి ఇంత కదా ఆర్టీసీ కార్మిక సంక్షేమంపై కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చింది. ఆర్టీసీ కార్మికుల సిబ్బందికి పీఆర్సీ పరిధిలోకి తెస్తామన్నారు. ఆర్టీసీ సంబంధించి విలీనంపై ఎప్పటిలోగా అపాయింట్మెంట్ డేటు ప్రకటిస్తారు. కార్మిక యూనియన్కు సంబంధించి పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుందని కూడా నిన్న అసెంబ్లీలో హరీష్ రావు అడిగిండు కదా, దానికి సమాధానం ఉన్నదా? 2000 కోట్లట అన్నా ఒకసారి ఆలోచించండి. బస్సులో 15 రూపాయలు లేకుండా మనం బతుకుతలేం కదా. మళ్ళీ పేదోళ్ళమన్నా మధ్యతరగతి కూడా మన దగ్గర పైసలు ఇవన్నీ అద్దన్నా ముచ్చట చెప్తున్నా కదా. 2000 కోట్ల రూపాయలతో నీ కొడుకో బిడ్డో ఓ కాలేజీలో యూనివర్సిటీలలో చదువుకుంటే ఎంత మంచిగా ఉంటుంది.
ప్రతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ గ్రామాలలో ఉన్న బడులను రిపేర్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. 2000 కోట్లన్నా, 2000 కోట్లు మనుపాలు చేస్తున్నారు వీళ్ళు. ప్రతి నెల కూడా 300 కోట్లన్నా ఆర్టీసీ ఫ్రీ బస్ అని పెట్టి ఓ పక్కన ఆటో డ్రైవర్ల ఏది ఆటో యూనియన్కి సంబంధించిన డ్రైవర్లను సంపగొడుతూ, ఇంకో పక్కన ఈ ఉచిత బస్సు పేరుతోని గొడవలు, లొల్లులు, రాద్ధాంతాలు అన్నీ చేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆర్టీసీకి 200 కోట్లు ఇచ్చినాం, 2000 కోట్లు సారీ, నెలకే వీళ్ళు 300 కోట్లు ఇస్తారు ఆర్టీసీకి, నెలకు 300 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. తెలంగాణ ఒకరోజు 161 కోట్ల అప్పు చేస్తూ ఉన్నది. దీని గురించి మాట్లాడరు. ఏ ఆర్టీసీ ఫ్రీ ఇవ్వడం వల్ల దేనికి ఉపయోగం రేవంత్ రెడ్డి? 2000 కోట్లన్నా, 2000 కోట్లతోనే ఒక యూనివర్సిటీని అద్భుతంగా తీర్చిదిద్దుతా నేను, 2000 కోట్లతోనే ఒక హాస్పిటల్ను అద్భుతంగా తీర్చిదిద్దుతా, ఇదే 2000 కోట్లతోని ప్రతి గ్రామంలో ఉన్న బడులను అద్భుతంగా తీర్చిదిద్దుతా, ఇదే 2000 కోట్లతోని ఈ తెలంగాణలో ఉన్న ప్రతి పల్లెలలో ఉన్న చాలా ఎక్విప్మెంట్ చాలా అవసరం ఉన్నది. ఇక చూడుర్రి, 2000 కోట్లు రోడ్డు పాలు చేసిళ్ళు, మన్ను పాలు చేసిళ్ళు. నేను చెప్తా ఉన్నా కదా, ఈరోజు 2000 కోట్లు.